దీన్ని చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా మాయ. దీని కాస్ట్ చెప్తే నిజంగా నువ్వు ఇక్కడికి వచ్చి పట్టుకెళ్ళిపోతావు మాయా, అంత తక్కువ రేట్ ఇది. దీని కాస్ట్ వినగానే నా ఫీజులు అయితే ఎగిరిపోయినాయి మాయ. చికెన్ పలావ్ జస్ట్ అరవై రూపాయలు మాత్రమేనంట. అలాగే రోస్ట్ పలావ్ ఎనభై రూపాయలు, రొయ్యల పలావ్ అయితే వంద రూపాయలు, మిక్స్డ్ పలావ్ అయితే నూట ముప్పై రూపాయలు అంట మాయ. ఇక్కడ చాలా చవక చవక మాయ. దీని అడ్రస్ అయితే లాస్ట్ లో చెప్తాను, ఈ వీడియోని పూర్తిగా చూసామాయ. ఇక్కడ జనాలు అయితే తిన్న వాళ్ళు అయితే తినేస్తున్నారు, పార్సిల్ తీసుకెళ్లాల్సిన వాళ్ళు అయితే పార్సిల్ తీసుకెళ్ళిపోతున్నారు. అంత చవక అయితే మనం కూడా మూడు పార్సిల్ పట్టుకెళ్ళిపోదామని పట్టుకొచ్చాను మా ఇంటికి. ఇంక ఇంటికి రాగానే ఆ ప్లేట్ లోకి అయితే ఆ పలవనైతే వేసుకున్నాను మాయ. క్వాంటిటీ చూడండి, ఒకరికైతే కరెక్ట్ గా సరిపోతుంది. ఇంకా పీసులు చూడండి మాయ, నాలుగు అయితే వేసాడు. ఇది అరవై రూపాయలకు వర్త్ కదా కామెంట్ చేసాడు మాయ. నేనైతే వర్త్ అనే చెప్తాను. ఇంకా అన్ని ఓపెన్ చేసి ముందెట్టేసుకున్నాను. ముందుగా మిక్స్డ్ బిర్యానీ అయితే ట్రై చేసేద్దామని మిక్స్డ్ బిర్యానీ ఓపెన్ చేస్తే అది చూడండి మాయ, పీసులు అయితే ఎన్ని వేసాడు అందులోను. ఇంకొక్కొక్కటి అయితే ట్రై చేస్తాను మాయ. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇంకా అరవై రూపాయలకి, ఎనభై రూపాయలకి, వంద రూపాయలకి ఇస్తున్నాడు కాబట్టి క్వాలిటీ కూడా బాగానే ఉంది మాయ, పర్వాలేదు ఇది. ఇంకా దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మన పద్మాలయ బ్యాక్ సైడ్ రాయలంగిల్లి రోడ్ లో ఆర్ఆర్డి కాలేజ్ ఎదురుగానే ఉంటది మాయ. నవాబు రుచులని. వీడియో నచ్చితే లైక్ చేయమే, ఉంటారు మరి జాగ్రత్త.